శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఏ ఇంట్లో అయితే ఈ నాలుగు తప్పులు చేస్తారో ఆ ఇంట్లో అలక్ష్మి అంటే దరిద్ర దేవత వచ్చి చేరుతుంది అని శాస్త్రంలో చెప్పారు. అందుకని వీలున్నంత వరకు ఈ నాలుగు తప్పులు ఎప్పుడూ చేయకండి. ఏమిటవి? మొట్టమొదటిది, రోజు రెండు పూట్ల దీపం పెట్టాలి. అంతేకాని చీకటి ఎక్కడ చేరుతుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీస్ వచ్చి చేరుతాయి. రెండవది, ఎక్కడ దుర్వాసన ఉండకూడదు. అందుకని వీలున్నంత వరకు ధూపం వేస్తూ ఉండండి ఇంట్లోనూ. దుర్వాసన ఉన్న చోట కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేరతాయి. మూడవది, పరిశుభ్రత లేకుండా ఉండకూడదు. అంటే ఎక్కడ పడితే అక్కడ బూజులు, లేకపోతే మట్టి మురికి అలాంటివి కానీ, లేకపోతే చెత్త అవి బయట పాడేయకుండా, ఇల్లు ఊడ్చుకోకుండా, బట్టలు అవన్నీ కుప్పల కింద పోసేసి ఇలాంటివి ఉన్న చోట అలక్ష్మి చేరుతుంది. అందుకని ఇల్లు అలా ఉంచుకోకండి. ఇంకా ముఖ్యమైనది, భార్యాభర్తలు ఎప్పుడూ దెబ్బలాడుకుంటూ ఉంటే ఆ ఇంట్లో దరిద్రం వచ్చి చేరుతుంది. అందుకని అలా ఉండకండి. శ్రీమాత్రే నమః.